Guys, welcome to my channel. నేను యాక్చువల్గా ఈ టాపిక్ మీద చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, రియాక్ట్ అవ్వలేకపోతున్నా. అంటే ఒక చిన్న ఇది చిన్న మ్యాటర్ కాదు, సెన్సిటివ్ టాపిక్, ఒక నమ్మకాన్ని కదిలించిన ఒక టాపిక్ ఇది, ఒక నమ్మకానికి బొమ్మ తెచ్చే టాపిక్ ఇది. చాలా చాలా జరిగినాయి కదా ఈ మధ్యలోనే. నా అన్వేషణ అన్న మొదలుపెట్టాడు. అంతకుముందు శివాజీ గారి నుంచి ఇది స్టార్ట్ అయిందని చెప్పాలి. యాక్చువల్గా శివాజీ గారు అన్న మాటలు తప్ప రైట్ అనేది పక్కన పెడితే, దాని గురించిన విశ్లేషణ అంటే దాని గురించి రియాక్ట్ అవ్వడంలో మాట్లాడిన మాటలు అవి నోరు జారినా కానీ నిజాలే, అబద్ధాలు కదా. సో నోరు జారినా కూడా తప్పు తప్పే అయిపోతుంది. ఎందుకంటే అది చిన్నది కాదు, చాలా పెద్ద మ్యాటర్. మన చరిత్ర, మన నమ్మకం, మన జీవన విధానాలు అవన్నీ. సో మన జీవన విధానాలు అంటే అక్కడ జరిగినవి ఏంటి అంటే, మనకు చరిత్ర ఇప్పుడు నేర్పించింది ఏంటి? అక్కడ సీతాదేవిని అపహరించినందుకే ఒక రాజ్యమే కూలిపోయింది. రాజ్యం మీద యుద్ధానికి వెళ్ళిపోయి లంకా దహనం జరిగింది, లంక మొత్తం నాశనమైంది. సో ఆ రావణాసురుడు అనే అతనే రావణాసురుడే చనిపోయారు, చంపాల్సి వచ్చింది ఆ చేసిన పాపానికి, ఆ ఎత్తుకు వెళ్ళినందుకే. అలాంటిది మళ్ళీ ఈ మహాభారతంలో ద్రౌపది వీళ్ళను ఇక్కడ అవమానపరిచారు. నిండు సభలో ఒక స్త్రీని అవమానపరచడము, స్త్రీ చీర లాగడము, ఇది జరిగినందుకే ఒక కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ యుద్ధం జరగడంతో ఆత సైడ్ ఎవరైతే అవమానించారో ఆ వంశం మొత్తం నాశనమైంది. సో అలాంటి చరిత్ర ఉన్న మన సంస్కృతిని, మన దేవీ దేవతల్ని మనం దేవతలుగా కొలిచే ఈ సీతాదేవి, రాముల వారు, అలాగే ఆ మహాభారతంలో ఉండే ఈ అర్జునులు ద్రౌపది మాత కావచ్చు, వీళ్ళంతా మనకు ఒక నమ్మకం, ఒక చరిత్ర, ఒక భరోసా. మనం వాళ్ళని అనుసరించి మనం పాటించే జీవన విధానాలు ఇవన్నీ ఎన్నో ఉన్నాయన్నమాట. అలాంటి వీళ్ళని తీసుకొచ్చి, ఆ చరిత్రలను తీసుకొచ్చేసి, ఆ సీతాదేవికి ద్రౌపది వీళ్ళు ఎటువంటి టీషర్ట్లు వేసుకున్నారని చెప్పి వీళ్ళని రేప్ చేశారు అన్నారు. రేప్ జరిగితే ఇది ఎందుకు అవుతుంది అన్న? రేప్ కాదు కదా, రేప్ రేప్ అని ఎట్లా చెప్తారు అసలు? అది అన్న తర్వాత ఇది తప్పు మాటలు కదా. తప్పు మాటలు మాట్లాడిన తర్వాత అనవసరంగా మీరు ఏ విధంగా నోరు జారారో తెలియదు. అది బై మిస్టేక్ అయినా వచ్చిండొచ్చు, బట్ ఆ వచ్చిన మాట వెనక్కి తీసుకోవడం చాలా కష్టం కదా. ఇలాంటివి సెన్సిటివ్ టాపిక్ అంటారు. సెన్సిటివ్ అంటే ఒక జీవనానికి, భారతదేశ జీవనానికి మూలాలు ఇవి. అలాంటి మూలం మీద మనం ఇలా తెలిసి తెలియకుండా మాట్లాడితే ఖచ్చితంగా ఎవరు మాట్లాడినా తప్పే అవుతుంది. సో ఈ విషయంలో నాకు కొంచెం అందుకే ఇది అనిపించింది అనమాట. అందుకే నేను ఈ విషయం గురించి ఇవాళ మాట్లాడుతున్నా. అది వెనక్కి తీసుకున్నా కూడా ఇవాళ చాలామంది ముందుకు వచ్చేసి రియాక్ట్ అయిపోయారు. ఈవెన్ పోలీస్ కేసు వరకు వెళ్ళిందంటే ఎంతమంది రియాక్ట్ అయ్యారు, ఎంతమందికి హర్టింగ్ అనిపించింది, ఎంతమంది అది పర్సనల్గా తీసుకున్నారు. ఇలా చాలామంది ఆల్మోస్ట్ సోషల్ మీడియాలో కూడా చాలామంది దీని గురించి మాట్లాడారు. చాలామంది ఇంకా చాలామంది తిట్టారు కూడా. తిడుతూ తిడుతూ అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఏదో <clears throat> నా_అన్వేషణ యాక్చువల్గా నా_అన్వేషణ ఫాలో అవ్వడానికి కారణం ఆయనకు ఇన్స్పిరేషన్. వరల్డ్ మొత్తం చుట్టేశాడు, చాలా నాలెడ్జ్ ఉంటుంది, చాలా విషయాల గురించి చాలా క్లియర్గా మాట్లాడతారు, మోటివేట్ చేస్తారు యూత్ని, అలా ఉండాలి, ఇలా ఉండాలి, ఈ కంట్రీలో ఇలా ఉన్నారు, ఈ కంట్రీలో ఇలా ఉన్నారు. సో ఇవన్నీ బాగుంటాయి. తర్వాత రీసెంట్గా ఒకటి బెట్టింగ్ యాప్స్ మీద అతను ఒక్కడే ప్రయత్నం చేసి, అతను ఒక్కడే పోరాడి బెట్టింగ్ యాప్స్కి అగేనెస్ట్గా చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు అడ్డొచ్చినా కూడా నిలబడి దానిని ఎలాగోలా కొంచెమన్నా కంట్రోల్ చేయగలిగాడు. చాలా మందికి హెల్ప్ చేశాడు. ఆ బెట్టింగ్లో లాస్ అయిన వాళ్ళకు చాలామంది హెల్ప్ చేశారు. ఇన్ని జరిగినా కూడా ఆయన మీద <clears throat> అన్ని జరిగినందుకే చాలామంది ఆయన ఆరాధిస్తారు, చాలామంది గౌరవిస్తారు. కొంతమంది ఆటోలకు పోస్టులు కూడా వేసుకున్నారు. ఇన్ని జరిగిన ఆ నా_అన్వేషణ, అంత మంచి పేరున్న నా_అన్వేషణ సడన్గా ఇలా మాట్లాడము, నాకు తెలిసి ఇది ఇంకోటి అనిపించింది నాకైతే. ఇదంతా మళ్ళీ వైరల్ అవ్వడానికి, మళ్ళీ ట్రెండింగ్లో రావాలి, ఈయన పేరు అందరి నోట్లో నానాలి అన్నట్టు ఏమన్నా బిల్డప్ అంటే ఆ విధంగా ఏమైనా ట్రై చేశారేమో. ప్రతిసారి ఇదే ట్రై చేస్తారు కదా, సైలెంట్గా ఉన్న టైంలో ఏదో ఒకటి పెద్ద స్టోరీ స్టార్ట్ అవుతుంది వాళ్ళ మధ్యలో, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ మధ్యలో. అది స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ వాళ్ళు ట్రెండింగ్లో ఉంటారు, వాళ్ళకి వ్యూవర్షిప్ పెరుగుతుంది, తర్వాత అమౌంట్స్ బాగా వస్తాయి వాళ్ళ. సో అలా జరుగుతూ ఉండేది, అది సైకిల్ లాగా. కానీ ఈసారి మాత్రం ఏంటంటే రివర్స్ అయింది. ఆల్మోస్ట్ 4 lakhs above మొత్తం అన్ఫాలో చేశారు, అన్సబ్స్క్రైబ్ చేశారు యూట్యూబ్లలో. ఆల్మోస్ట్ వ్యూవర్షిప్ తగ్గిపోయింది, చాలా చాలా రిటర్న్స్ అమౌంట్ వస్తుంది కదా, సో అర్నింగ్స్ తగ్గిపోయి ఉంటాయి, చాలా చాలా దెబ్బ పడిపోయింది నిజంగా. మేబీ దానివల్ల దాని ఎఫెక్ట్ ఏమో మరి. తర్వాత సారీ చెప్పడం జరిగింది. తర్వాత ఇంకా ఏవేవో మాట్లాడుతున్నారు ఆయన. టాపిక్ వేరేది, అంటే నేను అట్లా అనలేదు, అది వేరే వేరే విధంగా కన్వే అయింది అని చెప్పి ఇట్లా కూడా చెప్పడం జరుగుతుందని చెప్పి సోషల్ మీడియా నడుస్తున్నాయి. మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఇది ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, ఏమవుతుందనేది తెలియదు. కానీ ఇది పోలీస్ కేసు అయిపోయింది, వీళ్ళు సీరియస్గా తీసుకున్నారు. అక్కడ వరకు వెళ్ళి ఆయన తీసుకొస్తారా, లేకపోతే ఆయనను ఆడ వెళ్ళి పట్టుకుంటారా, అక్కడి నుంచి పట్టించి తీసుకొచ్చి ఇండియాలో పెడతారా, మరి ఆయన ఇండియాకి వస్తాడా రాదా తెలియదు. ఇవన్నీ ఆయన ఎక్కడో థాయిలాండ్లో ఉన్నాడని మాత్రం తెలుసు. సో ఈ మాటలు అనకుండా ఉంటే బాగుండేదేమో నా_అన్వేషణ అన్న, నాకైతే అదే అనిపించింది. సో నేను అందుకే ఈ విషయం గురించి మాట్లాడినా. ఈ మాటలు అది <clears throat> చూసే వాళ్ళకి, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి చరిత్ర తెలియదు కాబట్టి వాళ్ళకి వేరే విధంగా కన్వే అయిపోతుంది. చరిత్ర ఇప్పుడున్న వాళ్ళకి తెలియడమే కొంచెం కొంచెం తెలుసు. అలాంటి ఈ జనరేషన్కి ఇలాంటి మాటలు ఈజీగా ఎక్కుతాయి కాబట్టి మీలాంటి పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ మంచి మాటలు చెప్పాలి, కానీ చరిత్ర గురించి కరెక్ట్గా చాలా మంచిగా తెలిసినట్టు తెలిసినట్టు చెప్పాలి. కానీ ఇది తెలిసి తెలియకుండా లేనిది ఉన్నట్టు చెప్తే నిజంగా అది రాంగ్లో వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడకపోతే బాగుంటుంది అనిపించింది. అలాగే మన వాళ్ళు ఇప్పుడున్న జనరేషన్కి చాలామంది చరిత్ర తెలియదు కాబట్టి చరిత్ర తెలిసే విధంగా వాళ్ళకు మహాభారతం కావచ్చు, శ్రీ రామాయణం కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటి నుంచే నేర్చుకోవడం, మాట్లాడడం, వాళ్ళ గురించి దాని గురించి తెలుసుకోవడం అలవాటు చేస్తే కొంచెం బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకంటే రేపు పొద్దున ఇలాంటివి ఎటువంటి జరిగినా కూడా ఎవరైనా వచ్చి దీని గురించి ఇట్లా అడ్డ తెలిసి తెలియకుండా మాట్లాడినా ఏమన్నా అన్నా కూడా వాళ్ళకు తెలుసు కాబట్టి అప్పుడు రియాక్ట్ అవ్వడానికి ఉంటుంది. తెలియకుండా ఉంటే మాత్రం ఎవరు రియాక్ట్ అవ్వలేరు కదా, అర్థం కాదు. ఎందుకు అరే మన అప్పుడు తిన్నది ఇదే కదా, ఇప్పుడు ఉన్నది కూడా ఇదే కాబట్టి ఇది ఏం లేదు అనుకుంటారు. సో మనకు కరెక్ట్గా చరిత్ర తెలిసినప్పుడు దాని గురించి మనం రెండు మాటలు క్లారిటీగా చెప్పడానికి ఉంటుంది. అట్లీస్ట్ గొడవ పడడానికి అవసరం లేదు, జస్ట్ రెండు మాటలు మనం క్లారిటీగా మాట్లాడడానికి ఉంటుంది అంతే, అంతకంటే ఇంకేం లేదు. సో నా ఒపీనియన్ అయితే ఇది. నేనైతే ఏ విధంగానూ ఇది జస్ట్ నాకైతే నచ్చలేదు ఇట్లా అనడం, అదొక్కటే దాని గురించి మాట్లాడదామని మాట్లాడడం జరిగింది. సో మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్లు చెప్పేసండి. నానైతే మాత్రం గొడవపడి చేసేది సాధించేది ఏం లేదు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడాలి. ఎవరి నమ్మకాలు ఏముంటాయో తెలియదు కదా, అది ఎవరిదైనా ఒకటే, ఏ లాంగ్వేజ్, ఏ కులం, ఏ మతం ఏదైనా ఒకటే, వాళ్ళందరిది వాళ్ళ వాళ్ళ నమ్మకాలు ఉంటాయి కాబట్టి ఆ నమ్మకాల్ని మనం వమ్ము చేయకూడదు, ఆ నమ్మకాల మీద మనం దూషించకూడదు అనమాట. అంతే, అంతకంటే ఏం లేదు. జై Shriram. Thank you so much. Love you.